Hi friends, welcome to my channel. Manisha cool డ్రింక్లో drug పౌడర్ని కలిపి మిత్ర కూర్చున్న టేబుల్ దగ్గరికి నవ్వుతూ తీసుకొస్తుంది. ఇక ఏంటి మిత్ర, నువ్వు హార్డ్ డ్రింక్ తీసుకొని అన్నావంట, అందుకే నీకోసం కూల్ డ్రింక్ తీసుకొచ్చాను, ఈ కూల్ డ్రింక్ అయినా తీసుకో మిత్ర అని అనగానే మిత్ర మనీషాని నమ్మి ఆ కూల్ డ్రింక్ తాగుతూ ఉంటాడు. ఇక మనీషా తన ప్లాన్ ప్రకారం లక్ష్మిని డైవర్ట్ చేస్తుంది. ఇక కాసేపటికి మిత్ర పార్టీలో కనబడకపోయేసరికి లక్ష్మి ఒక ఫ్రెండ్ని పిలిచి మిత్ర గారిని చూసారా అని అడుగుతూ ఉండగా, ఇంతకు ముందే మిత్ర ఏదో అర్జెంట్ పనుందని బయటికి వెళ్ళిపోయారు అని చెప్పేస్తుంది ఆవిడ. కానీ మనీషా మిత్రని తన భుజంపై తీసుకెళ్ళి ఒక బెడ్ పైన పడేసి డోర్ వేసేస్తుంది. తన షూ కూడా విప్పేస్తూ ఉంటుంది మనీషా మిత్రవి. ఇక ఇంటికి లక్ష్మి ఒంటరిగా రావడంతో జయదేవ్ నందన్ ఏంటమ్మా ఒంటరిగా వచ్చావు అని అంటూ ఉంటాడు. మిత్ర గారు ముందే వచ్చారని నేను ఒంటరిగా వచ్చాను మామయ్య అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మనీషా మిత్రతో తన ఫస్ట్ నైట్ని జరుపుకుంటుందా? లక్ష్మి ఆపగలదా? మళ్ళీ మిత్ర లక్ష్మిల మధ్య దూరం పెరగనుందా? ఈసారి లక్ష్మి ఎలా గెలవనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.